Hi friends, welcome back to my channel. Friends, మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్దాం. ఫ్రెండ్స్, ఈ వెహికల్ అయితే అమ్మకానికి ఉంది. వెహికల్ పరంగా ఎలాంటి ఇష్యూస్ అయితే లేవు. మీరైతే నాలుగు దిక్కులా చూడొచ్చు. చాలా మంచిగా అయితే మెయింటైన్ చేసుకున్నాడు ఓనర్. ఇంటీరియర్ కూడా మీరు చూడొచ్చు. ఏ సీట్ కవర్ కూడా డ్యామేజ్ లేదు. బ్రాండ్ న్యూ సీట్ కవర్స్ ఉన్నాయి. Power windows, power steering, rear A C కూడా ఉంటుంది. అలాగే టైర్స్ కూడా మీరు చూడొచ్చు, సిక్స్టీ పర్సెంట్ వరకు టైర్స్ అవుతున్నాయి. ఇంకా పోతే ఇంజన్ కూడా చాలా చక్కగా అయితే ఉంది. మేమైతే ఆల్రెడీ చెక్ చేయించాము. మంచి కండిషన్లో వెహికల్ అవుతుంది. ఏసీ కూడా చాలా చక్కగా వర్క్ చేస్తుంది. హెడ్ లైట్లు, టైల్ ల్యాంపులు అన్నీ అయితే చక్కగా ఉన్నాయి. ఏసీలు కూడా చేంజ్ కాలేదు, అంటే నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అని అర్థం. ఈ వెహికల్ ప్రస్తుతానికి అయితే ఢిల్లీలో ఉంది. ఈ వెహికల్ పేరు వచ్చేసి నిసాన్ సన్నీ, ప్యూర్ పెట్రోల్. ఇదైతే ఫస్ట్ ఓనర్, తిరిగిన కిలోమీటర్లు అరవై వేలు మాత్రమే. మాన్యువల్ గేర్ బాక్స్ అయితే ఉంటుంది. సెంట్రల్ లాక్ సిస్టమ్ కూడా ఉంది. రిజిస్ట్రేషన్ వచ్చేసి ఢిల్లీ రిజిస్ట్రేషన్, సిల్వర్ కలర్లో వెహికల్ అయితే ఉంటుంది. మోడల్ అయితే రెండు వేల పన్నెండు, ప్రైస్ రెండు లక్షల నలభై వేలు మాత్రమే చెప్తున్నారు. బార్గెనింగ్ ఉంది. ఎవరికి నచ్చితే కాంటాక్ట్ నెంబర్ డిస్ప్లే అవుతుంది, కాంటాక్ట్ కండి.